హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన ఇంకా పిల్లలు అయితే దాపుతున్నాం అనమాట. ఈరోజు సాయంకాలం అయితే చాలా గొర్రెలు అయితే పిల్లలు దాపుకోలేదనమాట. పెద్ద పిల్లలు అయితే మేత తింటే కాబట్టి సరిపోతుంది. చిన్న పాలు తాగే పిల్లలు అయితే తాపుకోలేదనమాట. రెండు గొర్రెలు అయితే ఇంకా తాపుకోలేదనేసి తాపుతున్నాం మేమైతే. ఇంకేవి తాపుకోవో అవైతే గిన పాలు తాపాల్సిందే, లేకపోతే అవి అట్లే ఉంటాయన్నమాట. ఇంకా చూడండి, గొర్రెలు అయితే మందుకు వేసేసినాము. ఈరోజు అయితే పొద్దు అయిందనమాట, ఆరు గంటలు అయింది ఈరోజు మందుకు తోలేదానికి. రోజు ఐదు ముక్కలు ఐదున్నర అంతకే తోలేస్తామన్నమాట. ఈరోజు అయితే ఆరు అయింది. నేనైతే ఇంకా పిల్లలు ఇడిచేసినాను, గొర్రెలు వచ్చేతలకే పిల్లలు ఇడిచినాను అనమాట. గొర్రెలన్నీ రప్పంలేకైతే తోలేసినాము. ఇంకా తాపుకొని గొర్రెలు అయితే తాపి బయటకు ఇడుస్తామన్నమాట. బయటకు బయట అయితే ఇంకా తాడు తీసుకొని కట్టేస్తే తాపుకుంటాయి అనమాట గొర్రెలు అయితే. చూడండి ఎట్లా ఉన్నాయో, మందలేకైతే వేసేసినాము. ఇప్పుడు పిల్లలు తాపుతున్నారనమాట. యావ్యావ తాగువో చూసి రోజు పిల్లలు తాపాలన్నమాట, లేకపోతే ఇంకా అట్లే ఉండిపోతాయి అన్నమాట. చూడండి చూడండి చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. కొన్ని అయితే మంచిగా దాపుకుంటాయి, కొన్ని అయితే తాపుకోవు. ఇంకా బడ్నీకి అయితే చాలా గొర్రెలు అయితే చాలా ఇష్టం అనమాట. వాడినైతే పిలుచుకొని వచ్చినాము గొర్రెల కాడికి, నేను అమ్మ అయితే. ఇంకా చూడండి రపంలో అయితే వాడు హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీ. ఇంకా రపంలేకైతే పోయి గొర్రెలు గొర్రె పిల్లలు అయితే చూస్తాడు అనమాట. ఇంక ఇదైతే పిల్లల రపము, పిల్లలు అయితే ఇడిచేసిన. ఇప్పుడైతే క్లీన్ చేయాలన్నమాట రపం అయితే. ఇంకా పొద్దున్నే మళ్ళీ పిల్లలు వేస్తాం కాబట్టి ఈరోజు సాయంకాలమే పిల్లలు రపం అయితే క్లీన్ చేస్తాను. చూడు గొర్రెలు అయితే మందులో ఉన్నాయి. ఆరు గంటలు అయింది టైం అయితే. బన్నీ అమ్మాయి.